ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన శరీరములో దురాశ గర్భము ధరించనిదే పాపము మన హృదయములో పుట్టదు. దురాశ మన మనసులో ఒక తలంపును పెట్టినప్పుడు మనము శోధింపబడతాం. మన మనసు ఆ శోధనతో ఏకీభవించినప్పుడు గర్భము ధరించి పాపమును కనును. శోధింపబడుట ద్వారా మనము చెడ్డవారము కాము. ప్రభువైన యేసు కూడా శోధింపబడ్డారు. అయినను ఆయన ఏ విధముగానైనా ఒక్క పాపము కూడా చేయలేదు. కాబట్టి ఆయన సంపూర్ణముగా పవిత్రుడు. ప్రియులారా, ప్రభువైన యేసు అన్ని విషయములలో తన సహోదరుల వంటి వాడయ్యాడు మరియు సమస్త విషయములలో మన వలనే శోధింపబడ్డాడని పరిశుద్ధ లేఖన భాగము చెప్పుచున్నది. ఆయన మన వలనే శోధింపబడి పాపము చేయలేదు. ప్రభువైన యేసు దేవుడు కనుక స్వాభావికముగానే ఆయన పాపమును జయించాడని మనం అనుకునవచ్చును. కానీ ఆయన తండ్రితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని ఆయన భూమి మీదికి వచ్చినప్పుడు తన్ను తానే రిక్తునిగా చేసుకొనెనని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఆయన దేవుడై ఉన్నప్పటికీ మనుష్య కుమారునిగా భూమి మీద జీవించినప్పుడు ఈరోజు మనకు ఏ పరిశుద్ధాత్మ శక్తి ఇవ్వబడిందో అదే ఆయనకు కూడా ఇవ్వబడింది. అందుకే యేసు వైపు చూచుచు పరిగెత్తాలని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈరోజు మనము పాపముతో పోరాడుచున్నప్పుడు ఆయన మాదిరిని చూసి ప్రోత్సహింపబడాలి. మానవునిగా మనం ఎదుర్కొనే ప్రతి శోధనను ఆయన జయించాడు. ఆ విధముగా ఆయన మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించి మనము వెంబడించుటకు మాదిరి అయి ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఇదే దైవభక్తిని గూర్చిన గొప్ప మర్మమై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను మరియు ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువు కూడా మన వంటి రక్త మాంసములు కలిగి ఉన్నను తన జీవితకాలమంతయు ఆత్మ విషయమై నీతిమంతుడుగా ఉన్నట్లుగా మనము గమనించగలము. ఆ విధముగా ఆయన వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా జయమును పొందుతారని నిరీక్షణ మీరు కలిగి ఉన్నట్లయితే, ఆ విధముగా ఆయన వలె మనము కూడా జయము పొందెదమనే నిరీక్షణ మనకు కలుగుచున్నది. మనము వెంబడించుటకు నూతనమైనది జీవము గలదియునైన మార్గమును తన శరీరము ద్వారా మన కొరకు ఆయన ప్రతిష్ఠించాడు. ప్రియులారా, ప్రభువైన యేసు యొక్క శిష్యుడు పాపము చేయుట సాధ్యమే. ఒక పిల్లి మురికి గుంటలో పడుటకును మరి ఒక పంది మురికి గుంటలోనికి దూకాలని కోరుకునుటకు తేడా ఉన్నట్లే, ఒక విశ్వాసి పాపము చేయుటకును మరి ఒక విశ్వాసి పాపము చేయుటకును తేడా ఉన్నది. పిల్లి మురికి నీటిని అసహించుకున్నప్పటికీ కొన్నిసార్లు అనుకోకుండా పడిపోవచ్చును. కానీ పంది అయితే దాని స్వభావము అదే కాబట్టి దానిని ప్రేమిస్తుంది. ప్రభువైన యేసు యొక్క శిష్యుడు పవిత్రతను ప్రేమించి పాపమును ద్వేషించే నూతన స్వభావమును కలిగి ఉంటాడు. కాబట్టి పాపములో జీవించుటకును మరి పాపములో పడుటకును తేడా ఉన్నది. ఇది తెలుసుకొనుట చాలా మంచిది. అప్పుడు మన హృదయము నేరారోపణలోనికి తెచ్చే అనేకమైన అనవసరమైన తలంపులను మనము తప్పించుకొనవచ్చు. పాపము చేయువాడు అనగా పాపమును కావాలని మరలా మరలా అలవాటుగా ఎల్లప్పుడూ చేసేవాడు అపవాది సంబంధి. మరి ఒక ప్రక్క దేవుడు విశ్వాసులకు ఈలాగు సెలవిచ్చినాడు, ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు అని. ప్రియులారా, తెలిసి మరియు తెలియక చేసే పాపములో పడుటకును మరియు పాపమును కలిగి ఉండుటకును భేదమున్నది. పాపము కలిగి ఉండుట అనగా మనకు తెలియని పాపము మన వ్యక్తిత్వంలో ఉండుట, మనకంటే ఎక్కువ ఆత్మీయులు దానిని గుర్తించినప్పటికీ మనకు ఆ పాపమును గురించి తెలియదు. మనము వెలుగులో నడుస్తూ ఉన్నట్లయితే మన జీవితకాలమంతయు ఇటువంటి పాపము ఉంటుంది. మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. తనలో పాపము లేదని చెప్పుకున్నవాడు ఇప్పటికే తాను క్రీస్తు వలె పరిపూర్ణుడయ్యాడని చెప్పుకొనుచున్నాడన్నమాట. కానీ ప్రభు మరలా వచ్చినప్పుడు మాత్రమే ఆయనను పోలి ఉందుము గాని దానికంటే ముందు కాదని దేవుని వాక్యము చెప్పుచున్నది. ప్రియులారా, ఒక యవ్వన స్త్రీ యొద్ద నుండి దేవుని దాసునకు ఒక ఫోన్ వచ్చింది. ఆమె దాసునితో ఇలాగూ చెప్పసాగింది, అయ్యా, నేను దేవుని వాక్యమును టీవీలో ఆసక్తితో చూస్తుంటాను, కానీ ఇప్పుడైతే మీ సందేశమును వినుటకు నాకు ఆసక్తి లేదు. నా హృదయములో సమాధానము లేదు. నా హృదయము రాయి వలె అయినట్లున్నది. అంతేకాదు, కనికరము లేని హృదయము వలె నా హృదయము మారిపోయింది. ఎందుకంటే నా తల్లిని నేను నెట్టేసి క్రింద త్రోసివేశాను. ఆమె ఇప్పుడు నడవలేని, లేవలేని పరిస్థితిలో ఉన్నది. కొన్ని రోజులుగా నాకు నేనే నచ్చటలేదు. అయ్యా, నేనిప్పుడు పెద్ద పాపిగా మారిపోయాను అని అన్నది ఆ యవ్వన స్త్రీ. కారణము ఏమిటి అని ఆ సేవకుడు ఆ స్త్రీని అడిగినప్పుడు, అయ్యా, నేనిప్పుడు అనేక రకాలైన సోషల్ మీడియాలకు బానిసను అయిపోయాను. ఒక దినము ఫేస్బుక్లో ఒక అకౌంట్ ప్రారంభించి అనేకుల యొక్క పిలుపుని అందుకున్నాను. నా జీవితమే మలుపు తిరిగింది. దానికోసమే ప్రతిరోజు నేను ఎక్కువ సమయము కేటాయించడము ప్రారంభించాను. బైబిల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి, దేవుని మందిరానికి వెళ్ళడానికి నాకు సమయం లేదు. మీ యొక్క సందేశాన్ని ఇప్పుడు చూడనే చూడలేదు. నా యొక్క తల్లి నా దగ్గరకు వచ్చి ఈలాగు ఎందుకు నీవు మారిపోయావు అని అడిగినందుకు నాకు కోపము వచ్చి ఆమెను తిట్టి, కొట్టి, నెట్టి త్రోసివేశాను. ఆమె నడుముకు బలమైన గాయం ఏర్పడింది. అయినను ఆమె ఏడుస్తూ మరలా నువ్వెందుకు బైబిల్ చదవడం లేదు, ప్రార్థన చేయడం లేదు, దేవుని మందిరానికి రావడం లేదు అని అడిగారు. ఆమె వేదన చూసి నాకేడుపు రాలేదు. నా హృదయము గట్టిపడిపోయింది. అయ్యా, నేనెందుకిలా అయిపోయానో నాకు అర్థము కావడం లేదు. దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి అని ఆ దైవజనుని ఆ యవ్వన స్త్రీ వేడుకుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ఇస్కారియోతు యూదాలోను కొంచెము కొంచెముగా ధనాశ వచ్చి ఆఖరికి యేసు క్రీస్తును అప్పగించే అంతగా అతనిలో పాపము పెరిగిపోయింది. ఆయన యొక్క హృదయము కాఠిన్యత వలన ఆయన హృదయము కఠినపరచబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితపు పరిస్థితి ఏమిటి? ఒక్కసారి ఆలోచించుకొని పరిశీలించి పరీక్షించుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ని కోరుకొనుచున్నాను. దీంట్లో ఏముంది అని సరదాగా ఒక మెసేజ్ నీ జీవితపు యొక్క గమ్యమునే మార్చేస్తుంది అనే విషయాన్ని మర్చిపోకు. చిన్న పాపమే కదా అని ప్రారంభించి ఇంటర్నెట్లో games, Instagram, WhatsApp, Facebook chat వీటిలో పాపము ఏముంది అని అశ్రద్ధ చేసి పాపములో చిక్కుకుపోతున్నాం. కొందరు ఆత్మహత్య వైపు వెళ్తున్నారు. పరిశుద్ధ లేఖన భాగములో నీ పాపము నీ వాకిట పొంచియుండును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఆ ఉచ్చులో చిక్కుకొని మరలా లేవలేని పరిస్థితిలో అనేకులు ఉన్నారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు బైబిల్ను చదివి ధ్యానించుటకు నిర్ణయించుకో. దేవుడు మీ ప్రతి ఒక్కరిని ఇలాంటి మాయకరమైన ఉచ్చులో పడిపోకుండా, చిక్కుకొనకుండా కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవైతే వీటన్నిటినీ విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నటకు ప్రయాసపడు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను నీవు పరిశీలించుకొని పరీక్షించుకొని ఈ రాత్రే నీ జీవితాన్ని మార్చుకొనుటకు ప్రయత్నించు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఎవరైతే ఆత్మీయ లేమితో ఈ రాత్రి బాధపడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా, ఉపయోగము లేని విషయాలపై ఉన్న శ్రద్ధ ఉన్నతమైన విషయాలపై చూపలేని వారి బలహీనతను తీసివేసి వాక్య ధ్యానము, ప్రార్థనపై దృష్టి నిలిపే ప్రేరణ, ఆసక్తిని అనుగ్రహించండి తండ్రి. అయా, భౌతికమైన విషయాలకు ప్రాధాన్యతనివ్వకుండా ఆత్మీయతకు మేలు చేసే క్రియలు మాలో ఉండేలా, మీకు వ్యతిరేకముగా మేము పాపము చేయకుండేలా మాకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, ప్రార్థనకు మమ్మల్ని ఆటంకపరిచే ప్రతి పరిస్థితిని, ప్రతి అడ్డంకిని మాలో నుండి తొలగించండి నాయన. దేవా, మేము అపవాదికి మా జీవితాలలో చోటియకుండునట్లు ప్రతి దినము మీ సహవాసములో గడిపే హృదయము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసించినగా కావలసిన మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యమును దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకుని నైనా, అయ్యా, కుటుంబాలను పోషించుకోవాలని ఆశ కలిగి కుటుంబాలను వదిలివేసి ఎన్నో వేల మైళ్ళ దూరములో నా తండ్రి ఉద్యోగాల కొరకై వెళ్ళి ఏజెంట్ల ద్వారా మోసపోయి సరి అయిన ఉపాధి లేక కన్నీటితో ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని నా తండ్రి అక్కడ బిడ్డలకు మంచి ఉపాధిని కల్పించి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం, ప్రతి శత్రువు నుండి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ నా తండ్రి రాత్రి మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరు జ్ఞాపకము చేసుకుని నా తండ్రి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా దేవ, ఎక్కడైతే యుద్ధ వాతావరణము నెలకొని ఉందో అచ్చోట మీరుండి నా తండ్రి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.